Friends, welcome back to Sai Ganesh book stall, Mancherial, Bellampalli చౌరస్తా, సమతారావు హాస్పిటల్ ఎదురుగా, సురభి బిర్యానీ హౌస్ క్రింద. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయి పోటీ పరీక్షలో విజయం సాధించిన వ్యక్తి వారి ఆధ్వర్యంలో నడపబడుతున్న బుక్ స్టాల్. పోటీ పరీక్షల పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి గణేష్ బుక్ స్టాల్. హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అన్ని రకాల పుస్తకాలు మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL యందు లభ్యమగును. త్వరలో రాబోతున్న జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్లకు ప్రధాన అడ్డంకిగా ఉన్న ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ కావడం జరిగినది. దానికి రోస్టర్ పాయింట్స్ కూడా విడుదల చేయడం జరిగినది. ఇప్పుడు teachers MLC, graduate MLC complete అయ్యి లోపు ఈ సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని ఎలక్షన్ కోడ్లు ఇందులోనే కంప్లీట్ అవుతున్నాయి. మార్చ్ 17th లోపే అన్ని రకాల నోటిఫికేషన్ ఎలక్షన్ కోడ్లు కంప్లీట్ అవుతున్నాయి. కావున మనకు దాదాపుగా ఏప్రిల్ మొదటి వారం నుండి కొలువుల జాతర ప్రారంభం అవడం జరుగుతుంది. ప్రతి పోటీ పరీక్షలో ప్రధాన పాత్ర, కీ రోల్ పోషించే కరెంట్ అఫైర్స్. ప్రతి విషయంను అందరూ చదవగలుగుతారు. కరెంట్ అఫైర్స్లో జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ విభాగంలో కరెంట్ అఫైర్స్ అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కరెంట్ అఫైర్స్లో గత చాలా సంవత్సరాలుగా Syed sir publication, Shine India year book నుండి, మంత్లీ మ్యాగజైన్స్ నుంచి లో అత్యధిక ప్రశ్నలు రావడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్లో ఎవరైతే విజయం సాధిస్తారో, అత్యధిక మార్కులు సాధిస్తారో వాళ్ళు జాబ్లో ముందుండడం జరుగుతుంది. మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL నందు shine India year బుక్తో పాటుగా పాఠకుల కొరకు పాత బుక్స్ కూడా తెప్పడం జరిగింది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మ్యాగజైన్స్ అన్నీ Shine India magazines, monthly magazines మన వద్ద అందుబాటులో ఉన్నాయి. కావున ప్రిపరేషన్ నోటిఫికేషన్ వచ్చాకే చదువుదాము అనేవారు కంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్లో ముందుండడం వలన అత్యధిక మార్కులు సాధిస్తారు. నోటిఫికేషన్ వచ్చేలోపే మన సిలబస్ను పూర్తి చేయగలరు. తర్వాత ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్న విధంగా చదివి అత్యధిక మార్కులు సాధించాలని నేను కోరుకుంటున్నాను. మన సాయి గణేష్ బుక్ స్టాల్లో ఎడ్సెట్కి సంబంధించిన బుక్స్, తర్వాత లా సెట్, ఐసెట్, ఎంసెట్, తర్వాత Telugu academy books, S&S publication, Anu publication, DSC సంబంధించిన మెటీరియల్స్, లక్కీ పబ్లికేషన్ వారి క్విక్ రివిజన్ చార్ట్స్, విస్తృత్ పబ్లికేషన్ వారి విద్యా దృక్పథాలు, పెంటా మెథడ్, ప్రాక్టీస్ బిట్స్, అన్ని రకాల పోటీ పరీక్షల పుస్తకాలు మరియు డిగ్రీకి సంబంధించిన టెక్నికల్ సిరీస్ చరణ్ పబ్లికేషన్, 10వ తరగతి all in one and study materials మన వద్ద లభించును. Shine India year book లో మనకు సైఎస్ఆర్ గురించి తెలిసిందే. నోబెల్ పురస్కారాలు, ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ 2024 విజేత దొమ్మరాజు గుకేష్ నోబెల్ పురస్కారాలు 2024లో వచ్చినవి ఇవ్వడం జరిగినది. తర్వాత 96వ ఆస్కార్ అవార్డులు. ప్రతి ఒక్క పాయింట్ను కులంకషంగా ఇవ్వడం జరిగినది. ప్రతి పోటీ పరీక్షల్లో చాలా కీలక పాత్ర పోషించే shine India year book మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL అందుబాటులో కలదు. ఇదే విషయాన్ని మీ ఇరుగు పొరుగు వారికి, మీకు తెలిసిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఈ వీడియోను ఫార్వర్డ్ చేస్తూ మన వద్ద పోటీ పరీక్షల కొలువుల జాతరకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మన వద్ద లభించునని మీరు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you very much.